Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. న్యాయం అనేది అందరికీ సమానం అని మనం అనుకుంటాం, కానీ కాదు. అలాగే అధికారం కూడా అందరికీ సమానం కాదు, ప్రభుత్వం కూడా అందరికీ సమానం కాదు. ఎవరి స్థాయి వాళ్ళది, ఎవరి స్థాయి వాళ్ళది, అధికారం అనేది వాళ్ళకి ఉంది, ఆ పవర్ అనేది ఉంది. దీంతో వాళ్ళు ఇష్టం వచ్చింది ఏదన్నా చేసుకోవచ్చు అన్న దాంట్లో వాళ్ళు ఉంటారు. కానీ సామాన్యుడు మనలాంటి సామాన్యుల దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఇదే వ్యవస్థలన్నీ మనకి నరకం చూపిస్తూ ఉంటాయి, ప్రత్యక్ష నరకాన్ని. ఏదైనా సరే ఎగ్జాంపుల్, చాలామందికి ఇది ఎదురయ్యేటువంటి అనుభవమే. ఆ నెల మనకి జీతం రాలేదనో లేదంటే ఇబ్బందిగా ఉందనో కరెంటు బిల్లు కట్టలేకపోయాం. మనకు వచ్చే కరెంటు బిల్లు ఎంత మహా అయితే నెలకి ఆరు వందల నుంచి రెండు వేల రూపాయల మధ్యలో, అంటే స్టేజ్ని బట్టి మనం వాడే కరెంటు దాన్ని బట్టి కూడా. సరే రెండు వేలు యావరేజ్గా వేసుకుందాం మనం. ఈ రెండు వేల రూపాయల కరెంటు బిల్లు ఒక నెల కట్టలేదు, సరే పెనాల్టీ పడుతుంది, వచ్చే నెలలో కట్టుకుందాం అని వచ్చిన లైన్ మ్యాన్కో లేదంటే వాళ్ళకు చెప్తాం. ఓ పది రోజులు టైం ఇస్తున్నామమ్మా, ఇంతకు మించి ఇచ్చేది లేదు అంటారు. తర్వాత వస్తారు, ఫీజు పీకేసి వెళ్ళిపోతారు. ఇలాంటివి మనకి చాలా సందర్భాల్లో ఎదురవుతూ ఉంటాయి. కానీ బడా బడా వాళ్ళకి మాత్రం ఎలా ఉంటుంది అంటే, వాళ్ళు కోట్లాది రూపాయలు కోట్లాది రూపాయల బిల్లులు కట్టకపోయినా కూడా కనెక్షన్ల తొలగింపు కానీ నోటీసులు కానీ ఏదీ ఉండదు. అక్కడికి కోర్టు వారు సీరియస్ అయితే తప్ప దీని మీద చలనం అనేది కూడా రాదు. రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకుందాం, ఇది ఎవరు ఏంటనేది పక్కన పెడితే, ఎవరు ఏంటనేది పక్కన పెట్టడం ఇన్ the sense ఆ పార్టీయా ఈ పార్టీయా అని కూడా కాదు, ఇన్ జనరల్గా చెప్పేటువంటిది. geetam university చాలా చక్కటి యూనివర్సిటీ. పంతొమ్మిది వందల ఎనభైలో ఎంవీఎస్ మూర్తిగా ఎంవీఎస్ మూర్తి గారు స్థాపించారు వైజాగ్లో geetam university, తెలిసిందే అందరికీ. ఆ తర్వాత దాన్ని ఇప్పుడు ఆయన మనవడు శ్రీభరత్ గారు చూసుకుంటున్నారు మొత్తం అంతా కూడా. క్యాంపస్లు బెంగళూరులోను, హైదరాబాద్లోను, విశాఖపట్నంలోనూ ఉన్నాయి. హైదరాబాద్ క్యాంపస్ దగ్గరికి వచ్చేసరికి ఈ Gandhi college of technology and management GITAM ఏదైతే ఉందో నూట పద్దెనిమిది కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలు మాత్రమే ఉన్నాయి. విద్యుత్ బకాయిలు మాత్రమే నూట పద్దెనిమిది కోట్లు రెండు వేల ఎనిమిది తొమ్మిదో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ఉన్న బకాయిలు ఇవి. మరి ఎందుకని చెప్పి దీని మీద చర్యలు తీసుకోలేదు అంటూ హైకోర్టు జడ్జి గారు దీని మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. నూట పద్దెనిమిది కోట్ల పదమూడు లక్షల రూపాయల మేర విద్యుత్ బకాయిలు ఉంటే డిస్కమ్ ఆఫీసర్లు ఎందుకని నోటీసులు ఇవ్వకుండా కనెక్షన్ కట్ చేయకుండా ఉన్నారు? కేవలం ఐదు వందల బిల్లులు కట్టలేదు అన్న దాంతో ఇమ్మీడియట్గా వెళ్ళి ఫీజులు పీకేసేటువంటిది, కనెక్షన్ కట్ చేసేటువంటి ఆఫీసర్లు నూట పద్దెనిమిది కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి అంటే ఎందుకని వెళ్ళలేదు, ప్రత్యక్షంగా మా ముందుకొచ్చి దీనికి సమాధానం చెప్పండి అని చెప్పి వాళ్ళు వెళ్ళారు. అలాగే geetam university కూడా ఈ పిటిషన్ని ఛాలెంజ్ చేసింది కోర్టులో, దీని మీద అప్పీల్కి వెళ్ళింది. అప్పీల్కి వెళ్ళిన దాంట్లో రెండు దశాబ్దాలుగా రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆర్థిక సంవత్సరం నుండి ఇప్పటి వరకు విద్యుత్ బకాయిలు చెల్లించకపోవడాన్ని జస్టిస్ నగేష్ భీమపాక తీవ్రంగా ఆగ్రహించారు. తన చిన్నతనంలో ఇంటి విద్యుత్ బిల్లు ఎనిమిది వందలు వస్తే చెల్లించలేదని చెప్పి విద్యుత్ సప్లై ఆపేశారు. geetam university విద్యుత్తును ఎందుకు సరఫరా నిలిపివేయలేదో వివరణ ఇవ్వండి అని టీజీ P C D L Sangareddy circle superintending engineer స్వయంగా విచారణకు హాజరు కావాలి అని చెప్పి చెప్పారు. అలాగే ఆయన ఈ ఏడాది సెప్టెంబర్లో నోటీసులు జారీ చేసాం, విద్యుత్ బకాయిలను చెల్లించకపోతే సరఫరా నిలిపేస్తామని నోటీసులో పేర్కొన్నాం అని చెప్పి స్టాండింగ్ కౌన్సిల్ శ్రీధర్ రెడ్డి కోర్టుకి చెప్తే, ఇదే తరహా నోటీసును కూడా రెండు వేల ఇరవైలో వర్సిటీ హైకోర్టులో సవాల్ చేసిందని, ఆ స్టే ఆదేశాలు వెలువడ్డాక పిటిషన్ వాపస్ తీసుకుందని, విద్యుత్ బకాయిలు నూట పద్దెనిమిది పాయింట్ ఒకటి మూడు కోట్లకు చేరాయి, నోటీసు ఏకపక్షమని చట్టవిరుద్ధమని ప్రకటించాలంటూ గీతం వర్సిటీ యాజమాన్యం తరఫు న్యాయవాది వాదన. అంటే ఇక్కడ వీళ్ళు చెప్పాల్సింది ఏంటి, అయ్యా మేము బిల్లులు కట్టాము కానీ వీళ్ళుగో ఇలా చెప్తున్నారు అని అన్నారు. మరి స్టే ఇచ్చిందని ఇంకోటంటే బిల్లులు కట్టకపోతే ఎలా? ప్రభుత్వానికి పోనీ రిక్వెస్ట్ ఏమైనా పెట్టుకున్నారా? అయ్యా మేము ఇలా విద్యకి ఇలా చేస్తున్నాం కాబట్టి మాకు రిలాక్సేషన్ ఇవ్వండి, మేము యూనివర్సిటీ పెట్టాం కాబట్టి మాకు కరెంట్లో కాస్త కన్సెషన్ ఇవ్వండి అని ఏమైనా అడిగారా? అడగలా, చేసేసుకున్నారు. ఇప్పటిదాకా కట్టకపోవడం, రెండు దశాబ్దాల పాటు కట్టకపోవడం అంటే మరి ఇప్పటిదాకా ఎందుకని మాట్లాడలేదు దాని మీద ఏ వ్యవస్థ కూడా. అదే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. అది ఎవరిదైనా సరే, అది ఎంత పెద్ద వ్యక్తులదైనా సరే కట్టకపోవడం అనేది తప్పే అవుతుంది. ఎందుకంటే సామాన్యుడి దగ్గరికి మొన్నే కూడా చూసే ఏదో ఒక న్యూస్ ఏంటంటే మూడు నెలలు ట్రాఫిక్ చలాన్ ఏదో ఉందనుకుందాం, ఒక హెల్మెట్ పెట్టుకోలేదనో లేదంటే సిగ్నల్ దగ్గర పొరపాటున జంప్ అయింది అనో ఉన్న దగ్గర అది కట్టలేదు అంటే మూడు నెలల పాటు కట్టలేదా చలాన్లో అంటే లైసెన్స్ రద్దు చేస్తామని చెప్పి స్ట్రిక్ట్ రూల్ పెట్టేశారు. ఫైన్, బాగుంది. మరి నూట పద్దెనిమిది నూట పద్దెనిమిది కోట్లు ఏకంగా ఇరవై సంవత్సరాలుగా కట్టకుండా ఉన్నటువంటి వాళ్ళకి ఎటువంటి చర్యలు ఉండవా? కరెక్షన్ కనీసం కనెక్షన్ కట్ చేయడం కూడా ఉండదా? నోటీసులు మొన్న ఈ మధ్య ఇచ్చారట. ఈ ఇరవై ఏళ్లలో ఎన్ని నోటీసులు ఇచ్చారు చెప్పగలుగుతారా కనీసం? ఎందుకంటే ఇంజనీర్లుగా పనిచేసేటువంటి వాళ్ళు ఎంతోమంది రిటైర్ అయిపోయి ఉండొచ్చు ఆ పోస్టుల్లో ఉండి సీనియర్లుగా, మరి వాళ్ళకు కూడా తెలియదా? ఏకంగా ఇరవై ఏళ్ల నుంచి విద్యాపరంగా, మెయింటెనెన్స్ పరంగా, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అన్ని అన్నిటి పరంగా Gitam University one of the top most. ఖచ్చితంగా వాళ్ళ క్వాలిటీకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. కానీ ఇలాంటి మచ్చలని నెత్తి మీద వేసుకుంటున్నారుగా, ఇది మోసం చేయడం కాదా ప్రజల్ని? ఇది మోసం చేయడం కాదా దాచిపెట్టి? ఇది దొంగతనం కిందకి రాదా? నూట పద్దెనిమిది కోట్ల రూపాయల ధనాన్ని ప్రభుత్వానికి చెల్లించకుండా ఉచితంగా వాడుకోవడం. పోనీ ఏమైనా పథకం ఉంది వాళ్ళకి, గవర్నమెంట్ ఎగ్జామ్షన్ ఇచ్చింది కరెంట్ వాడుకోవడానికి అని ఏమైనా రూల్స్ ఉన్నాయా? లేవే. మరి ఎందుకు? ఇది కేవలం గీతం యూనివర్సిటీకి సంబంధించి మాత్రమే కాదు, ఇంకా చాలామంది బడా బడా రాజకీయవేత్తలు వీళ్ళందరూ కూడా ఉన్నారు దీంట్లో. వాళ్ళకి సంబంధించినటువంటి ఆఫీసులు, వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యాక్టరీలు, వీటికి కూడా బకాయిలు బాగా పెరిగిపోయాయి. సో తెలంగాణ విద్యుత్ శాఖ మంత్రి గారు ఖచ్చితంగా చెప్పాలి దీనికి సంబంధించి అసలు బకాయిలు ఎంత ఉన్నాయి, ఏ ఏ సంస్థలు టాప్లో ఉన్నాయి, మరి వాళ్ళందరికీ కూడా ఈ రకమైనటువంటి నోటీసులు ఒకేసారి ఎందుకు ఇవ్వలేకపోయారు, geetam university మీదకి ఇప్పుడు ఎందుకు వెళ్ళారు, మరి మిగతావి కనిపించలేదా? అంటే ఇదేదో మైనస్ అనుకోకండి, నేను ఏదో వాళ్ళని సపోర్ట్ చేస్తున్నాను, మొహమాటం లేదు. మనం వంద రూపాయలు కట్టకపోతే ఫీజులు కట్ చేసేటువంటి వాళ్ళు, మరి వాళ్ళు ఇన్ని కోట్ల రూపాయలు కట్టకపోతే ఎందుకున్నారు అధికారులు అంటే అవినీతి ఏమైనా జరుగుతుందా? మేము కట్టక్కర్లేకుండా ఉండడానికి మీకు ఏం కావాలని వాళ్ళు ఏమైనా ఆఫర్ చేస్తున్నారా, లేదా వీళ్ళే అడిగి తెచ్చుకుంటున్నారా అధికారులు? సమాధానాలు తెలియాలి. ఎందుకంటే పన్నులు ప్రజలు కట్టాలి, డబ్బులు ఉన్న వాళ్ళు మాత్రం అన్నీ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా ఎగ్జామ్షన్ ఇచ్చుకొని. మరి ఇది ఎక్కడ న్యాయం అవుతుంది? అండ్ ఎంతో చాలా మంచి పేరుంది ఎంవీఎస్ మూర్తి గారికి, ఎంవి మూర్తి గారికి, తర్వాత శ్రీభరత్ వీళ్ళందరికీ కూడా మంచి పేరుంది. ఆ మంచి పేరుకి ఇది చాలా చెడ్డే కదా. నూట పద్దెనిమిది కోట్ల అదే అంత చిన్న విషయంగా చెప్పుకోవడానికి. ఇప్పటికైనా ఎంపీ శ్రీభరత్ దీనికి స్పందించాలి. స్పందించి మరి క్లియర్ చేసుకుంటారా లేదు సమాజం దృష్టిలో చెడ్డవాళ్ళుగా మిగిలిపోతారనేది ఇక వాళ్ళ డిస్కషన్. చూద్దాం. హోప్ సో వాళ్ళు దీన్ని క్లియర్ చేస్తారు, చేసి ముందు ముందు ఇట్లాంటివి జరగకుండా చూసుకుంటారు అని ఆశిద్దాం. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.